Asurudu పరాజితులు గాథ, రావణుడు అతని ప్రజల గాథ. ఇది శ్రీ ఆనంద్ నీలకంఠన్ గారు రాసినటువంటి ఇంగ్లీష్ నావలకు telugu అనువాదం ఆర్ శాంత సుందరి. ఇప్పటి వరకు మనం 10 భాగాల గురించి తెలుసుకోవడం జరిగింది. వీటి లింకులను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో 11వ భాగం సముద్రపు దొంగల ముట్టడి. రావణుడు చెప్తున్నాడు. రావణుడు భద్రుడు ద్రోహి కాదని మిత్రుడేనని తెలుసుకునేందుకు కొంత సమయం పట్టింది నాకు. నన్ను కాపాడేందుకు వస్తాడని నేను ఎదురు చూస్తున్న వ్యక్తి అతనే. తిండి తెప్పులు లేకుండా చస్తూ ఉన్న సైన్యం ఎంత హుందాగా కవాతు చేయగలదో అంత హుందాగా మేము నూతనోత్సాహంతో గబగబా కొండ దిగాం. రాజమార్గంలోకి ప్రవేశించగానే కొన్ని వేల మంది వీధులకి ఇరువైపులా నిలబడి జయ జయధ్వానాలు చేయటం కనబడింది. నేను ఉప్పొంగిపోయాను. ఇటువంటి విజయ గడియ కోసమే ఎన్నాళ్లుగా ఎదురు చూశాను. లెక్కలేనంత సంపద నా కోసం వేచి ఉంది. ఈ రాజ్యంలోని గొప్ప వనరులతో నేను మళ్ళీ సైన్యాన్ని సమకూర్చుకోగలుగుతాను. ఆ తర్వాత పూర్తిగా ఈ ఉపఖండాన్ని అంతా నా అధీనంలో ఉంచుకుంటాను. ఆ తర్వాత పూర్తిగా ఈ ఉపఖండాన్ని అంతా నా ఆధీనం చేసుకుంటాను. అంతేకాక నా సవతి సోదరుని వీధులు పాలు చేస్తాను. అతనికి తగిన శాస్తి జరుగుతుంది. నా వేళ్లని విదిలించి కాసిని బంగారు నాణాలు అతని వైపుకి విసిరేస్తాను. మా నాన్న చూసి ఎగతాళిగా నవ్వగలుగుతాను. ఇంకా ఎన్నో చేయగలుగుతాను. నేను రాజుని, రారాజుని, రావణుడని, లంకకి చక్రవర్తిని అనుకుంటే చాలా సంతోషం అనిపించింది. రావణుడిని దేశానికే చక్రవర్తిని అనుకుంటే ఇంకా బాగుంది. నేను మరీ అత్యాశకు పోతున్నానా? లేదు లేదు, నాకెప్పుడు ఆత్మవిశ్వాసం ఎక్కువే. ఇంతలో హఠాత్తుగా నాకు బాధ వేసింది. ఈ విజయం బోలుగా ఉన్నట్టు అనిపించింది. దీన్ని ఒక అనాకారి రైతు, చదువు సంధ్యలు లేని ఒక మోటు గ్రామస్తుడు జిత్తులు మారి నక్క పళ్ళెంలో పెట్టి నాకు బహుకరించాడు. నేను రాజభవనం లోపలికి ప్రవేశించగానే ఒక నిరుపేద స్త్రీ, ఆమె నలుగురు పిల్లలు, వ్యాపారరాజు ముందు భిక్షాపాత్ర పట్టుకుని నిలబడిన సంఘటన నా మనసుని కమ్మేసింది. కుబేరుడు అసహ్యంగా మా వైపు చూడటం, అతని చేతులు కదలిక గుర్తుకొచ్చి నాలో మంటలు చెలరేగాయి. నాకు విపరీతమైన భయం వేసింది. పశువుల శాల వైపు ఒకసారి చూసి మారీచుడి వైపు చూశాను. అతను అది చూసి చిరునవ్వు నవ్వుతూ నాకేసి చూశాడు. ఆ చిరునవ్వు చాలు నేను ఆయన్ని ప్రేమించేందుకు. అతనెక్కడా అన్నాను గట్టిగా కుబేరుడి గురించి అడుగుతూ. ప్రహస్తుడు ఒక నిమిషం పాటు నా వైపు తదేకంగా చూసి దూరంగా నీలముగా ఉన్న సముద్రం వైపు వేలెత్తి చూపించాడు. అక్కడ సగం దించిన కుబేరుడి బంగారు రంగు పతాకం నాకు కనిపించింది. ఒక పెద్ద నౌక రేవును వదిలి వెళ్తుండటం చూశాను. విజయం నా మనసులో విలీనమైపోయింది. మహాప్రభు, వరుణుడి నౌకాదళాలు మన తీరానికి వస్తున్నాయి. నాకు కొన్ని అడుగుల దూరంలో నిలబడి పిచ్చి కుక్కలా వగరుస్తూ వార్తాహరుడు ఆయాసపడుతూ చెప్పిన ఆ వార్త నన్ను కుదిపి లేపి నా బద్ధకాన్ని వదిలించింది. మొత్తం రాజభవనంలో అందరూ మ్రాన్పడిపోయారు. అంతే, ఇక నాకు పట్టాభిషేకం జరిగే అవకాశం లేదు. సంబరాలన్నింటినీ వెంటనే ఆపేయమని ఆజ్ఞాపించాను. మా సభ అత్యవసర పరిస్థితిని గురించి చర్చించేందుకు సమావేశమైంది. మా దగ్గర చెప్పుకునేంత పెద్ద సైన్యం ఏదీ లేదు. కుబేరుడు అన్ని నౌకాదళాలని తన వెంట తీసుకుపోయాడు. మిగిలిన వాళ్ళలో చాలామంది విషానికి గురై చనిపోయారు. ఇంకా అనేక మంది భయంకరమైన బాధను అనుభవిస్తున్నారు. అందుకని సముద్రపు దొంగల రాజుని ఎదురించేందుకు మా దగ్గర దాదాపు 300 మంది సైనికులు మాత్రమే ఉన్నారు. ఒక బొట్టు రక్తం చిందకుండా రాజ్యాన్ని కైవసం చేసుకోవటం నాకు అంతగా నచ్చలేదు. వరుణుడితో తలపడాలని అనుకున్నాను. ఎవరితోనైనా యుద్ధం చేయాలని అనిపించింది. ఎటువంటి శౌర్యము ప్రదర్శించకుండానే రాజునైపోయానని నమ్మలేకపోయాను. సైన్యాన్ని మోసం చేసి వాళ్ళని రోగాల బారిన పడవేసి రాజ్యాన్ని సంపాదించుకోవటం అసహ్యం అనిపించింది. సముద్రపు దొంగల రాజుతో నేను చేయబోయే బేరం గురించి మాతో ప్రహస్తుడు చాలాసేపు వాదించాడు. చివరికి అందరికీ తన ప్రణాళిక గురించి చెప్పి ఒప్పించాడు. క్షితిజం దగ్గర చుక్కల్లా కనిపిస్తున్న నౌకల వైపు ప్రహస్తుడు ఇద్దరు సహాయకులతో చిన్న పడవలో బయలుదేరి వెళ్ళాడు. నేను కోపంతో రగిలిపోవడం తప్ప ఏమీ చేయలేకపోయాను. నా కోపం తారాస్థాయికి చేరుకునే వేళకి ఒక సేవకుడు వణుకుతూ నా దగ్గరికి వచ్చి, ప్రభు, మయుడు మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు అన్నాడు. అంకెలను లెక్క పెట్టుకుంటూ కర్ర ముక్కతో కొడతలు తీసుకుంటూ జీవితం వెల్లదీసే మనిషిని కలుసుకోవడం నాకెంత మాత్రం ఇష్టం లేకపోయింది. కానీ అలా అని చెప్పి సేవకుడిని పంపేసే లోపలే మయుడు వంకర నవ్వుతో లోపలికి వచ్చాడు. సేవకుడు మర్యాదగా వెళ్ళిపోయాడు. నేను ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాను. బట్టతలతో ఉన్న ఆ వృద్ధుడు మర్కటంలా వటవటా తాగడం మొదలుపెట్టాడు. వాస్తుకళ గురించి, నిర్మాణ కళ గురించి వివరాలు చెప్పుకుంటూ పోయాడు. నన్ను అతను రావణ అని పిలవటం కూడా గమనించాను. నేను అడగకుండానే ఆ గురువు నిర్మాణ కళలో నాకు పాఠం నేర్పడం నాకెంత మాత్రం నచ్చలేదు. లేచి అతని మెడలు వంచి అతని ముక్కును నేలకి వేసి రుద్దాలని అనిపించింది. అలా చేయకుండా వీలైనంత మర్యాదని గొంతులో పలికిస్తూ, మీరు ఎంతకు నా దగ్గరికి ఎందుకు వచ్చారో చెబుతారా అన్నాను. గొంతులో నా మనసులోని భావాలేమి తెలియకుండా ఉంటాయని గౌరవనీయుడైన ఆ వాస్తుకళ నిపుణుడితో సరిగ్గానే మాట్లాడి ఉంటానని ఆశించాను. ఇటువైపు వెళుతుంటే నీతో ఒక మాట చెప్పాలని అనిపించింది అని ఆగాడు మయుడు. 5 నిమిషాలు గడిచాయి. నేను అక్కడే నిలబడ్డాను. ఆ వృద్ధుడు తనలో తను ఏదో గొనుక్కుంటూ ఏదో రాసుకుంటున్నాడు. మధ్య మధ్యలో ఆశ్చర్యాన్ని, బాధని, ఆనందాన్ని తెలియజేస్తూ కేకలు పెడుతున్నాడు. ఆయనకి ఏదేదో జరుగుతున్నట్టుగా ఊహించుకున్నాను. పెద్ద స్తంభం ఆయన మీద కూలిపోయినట్టు, ఆ స్తంభంలో దాక్కున్న విష్ణువు సింహం తొడుగుని ముఖానికి తగిలించుకొని ఆయన మీదకి దూకుతున్నట్టు ఆయన కింద పడిపోయి మిగిలిన రెండు పళ్ళు విరగొట్టుకున్నట్ట. అప్పుడు హఠాత్తుగా నాకు ఒకటి గుర్తొచ్చింది. ఆయన నా తల్లి చెల్లి వెంట మొండుఘటం లాంటి తన కూతురుతో పాటు ప్రధాన భూభాగంలో ఉండి ఉండాల్సింది. మరి ఈ దీవికి ఎలా వచ్చాడు? ఇంకా ముఖ్యమైన ప్రశ్న, మా అమ్మ చెల్లి ఎక్కడున్నారు? వరుణుడి చేతిలో హతమయ్యారా? మా అమ్మకేమైనా హాని జరిగి ఉంటే వరుణుడి తోలు ఒలిచేస్తాను. ఇక ఒప్పందాలు శాంతి కోసం సంధి చేసుకోవటం జరగని పని. మా ఇరుపక్షాల బలాలు, ప్రహస్తుడి మంత్రాంగ చాతుర్యము, క్లిష్టమైన రాజకీయ యుక్తులు పన్నగల అతని నేర్పు, ఇవన్నీ మా మధ్య సంధి కుదర్చటం వల్ల. శివశివ సోదర మయుడా, నువ్వింకా వారికి అసలు విషయం చెప్పలేదా? మా అమ్మ గొంతు విని నాలోని ఒత్తిడి తగ్గిపోసాగింది. ఆవిడ వెనకాలే మా చెల్లి చేటంత ముఖంతో నవ్వుతూ వెళ్ళి నిలబడింది. వాళ్ళిద్దరి వెనుక కర్రలా బిగుసుకుపోయి నిలబడి ఉన్న మరో స్త్రీని కూడా చూశాను. ఆమె కళ్ళు నా వైపు సూటిగా ఎటువంటి సంకోచము లేకుండా చూస్తున్నాయి. ఆ వరుణుడు ఎంత పెద్ద మనిషో, ప్రయాణం చాలా ఆనందంగా జరిగింది అంది అమ్మ నిర్లక్ష్యంగా. మరి జంబూమాలి ఏడి? మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడానికి నేను ఎవరినైనా పంపే లోపల మీరు ఎందుకు బయలుదేరారు అని అడిగాను. జంబూమాలి ఇంకా వరుణుడి నౌకలోనే ఉన్నాడు. నువ్వు లంకని స్వాధీనం చేసుకోవడం అతనికి చాలా సంతోషాన్ని కలగజేసింది. అందరూ అతన్ని సముద్రపు దొంగ అంటారు, కానీ అతని ప్రవర్తన వేలెత్తి చూపించలేనంత మర్యాదగా ఉంది. నువ్వు చిరకాలం గొప్పగా లంకని పరిపాలించాలని కోరుతూ నీకు అభివాదనలు తెలపమని అన్నాడు. ప్రహస్తుడు అతనితో మాట్లాడేందుకు వెళ్ళాడు. రాజకీయాలు మీ మగవాళ్ళకే వదిలేస్తున్నాను నాయనా, నీకిప్పుడు పెళ్ళాడే వయసు వచ్చింది. నీ అంత యోగ్యుడైన బ్రహ్మచారి ఈ ప్రాంతాల్లో ఇంకొకరు లేరని కొందరు అనవచ్చు. మరి ఈ పెళ్లి చేసుకోవడం గురించి నీ అభిప్రాయం ఏమిటి? ఇప్పుడే పెళ్లికి సిద్ధంగా లేననుకుంటాను. అమ్మా, నాకు పరిపాలించేందుకు ఒక దేశం దొరికింది, ఇప్పుడే మొదలుపెట్టాను అన్నాను ఆమె మాట నిరాకరిస్తూ. నా మాట అసలు చెవిని పెట్టకుండా, అందుకని తన కూతురు మండోదరిని నీకిచ్చి పెళ్లి చేయడం ఇష్టమేనా అని మయుడిని అడిగాను అంది అమ్మ. నేను నిర్ఘాంతపోయాను. అలాంటి కొరకరాని కొయ్యని పెళ్లి చేసుకోవడం నా వల్ల కాదని అనిపించింది. ఆమె వైపు చూశాను. తలదించుకోవటము, సిగ్గుగా నవ్వటం వంటిది ఏమీ కనిపించలేదు. నా చూపులతో తన చూపులని తీవ్రంగా కలపడం చూసి నాకు అమితమైన ఆశ్చర్యం కలిగింది. ఆమె కళ్ళు నల్లగా చురుగ్గా ఉన్నాయి. కనుబొమ్మలు దట్టంగా ఉన్నాయి. నాజూకుగా లేకపోయినప్పటికీ అందంగానే ఉంది. ఆమెలో ఒక రకమైన పొగరబోతుతనం కనిపించింది. ఆమెను తయారు చేసేందుకు ఆమె తండ్రి ఉలిని కొలతబద్దని ఉపయోగించినట్టుగా ఉంది ఆమె. వీళ్ళిద్దరూ మాట్లాడుకుని ఒకరి గురించి ఒకరు తెలుసుకునేందుకు ఏకాంతం కల్పిస్తే బాగుంటుందేమో. మనం పెద్దవాళ్ళం, అలా తోటవైపు వెళ్దామా? ఆ మాట విని అమ్మ మండోదరిని నన్ను అక్కడ వదిలి వెళ్ళిపోయింది. నాకు పరిగెత్తి వెళ్ళి కిటికీలో నుంచి బయటికి దూకి మాయమైపోవాలనిపించింది. మండోదరి, అదేం పేరు అసలు? ఈ గదిలోంచి బయటికి కనిపించే దృశ్యం చాలా బాగుంది.
అంది ఆమె. తండ్రి కూతురు ఒకే రకం. అవును అన్నాను. ఆ తర్వాత ఆమె ఏమీ మాట్లాడలేదు. నేను ఏం మాట్లాడాలా అని ఆలోచనలో పడ్డాను. ఏదైనా ఒక మాట దొరకదా అని వెతికాను. గదిలో ఒక్కపోత ఎక్కువైపోసాగింది. గాలి ఆడటం లేదు. పెళ్లి చేసుకునే పద్ధతి ఇది కాదు అని మాత్రం నాకు ఖచ్చితంగా తెలిసిపోయింది. నేను బ్రహ్మ దగ్గర విలువిద్య నేర్చుకున్నాను. సంగీతం అంటే నాకు ప్రాణం. పిల్లలకి వచ్చే వ్యాధులకి చికిత్స కనిపెట్టడం నా అభిరుచి. ఇంకా అంటూ నట్టుతూ మాట్లాడి ఆగిపోయాను. ఆమె నా వైపు తిరిగి చేతులు కట్టుకొని నా కళ్ళల్లోకి స్థిరంగా చూస్తూ, మీరే నా కాబోయే భర్త అని మా నాన్న చెప్పాడు. నాన్న చెప్పే మాట వినే కూతుర్ని కాబట్టి ఒప్పుకున్నాను. దేవతల వేదాలన్నీ నాకు వచ్చు. దేవతల చరిత్ర, అసురుల చరిత్ర చదివాను. మా నాన్న శిక్షణలో నిర్మాణ కళ, వాస్తుకళ కూడా అభ్యసించాను. కవిత్వం రాస్తాను, చిత్రలేఖనం చేస్తాను. నాకు వేటాడడం అంటే చాలా ఇష్టం. విలువిద్యలో నైపుణ్యం సాధించాను. ఈ నడయాడే విజ్ఞాన సర్వస్వాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమా ఇష్టం లేదని ఎవరూ నన్ను అడగలేదు. ఆమె అంతటితో ఆపింది. ఇంకా ఏమైనా చెబుతుందా అని వేచి చూశాను. ఆమె ముందు నేను హీనుడని, సంస్కారం లేనివాడినని, ఏమీ సాధించని నిష్ప్రయోజకుడినని అనిపించింది నాకు. నేను మంచి యోధుడినని నాకు తెలుసు. కానీ రుద్రకుడు పర్యవేక్షణలో శిక్షణ పొందిన 300 మంది సైనికులకి ఆ ప్రతిభ ఉంది. నాకు బ్రహ్మ శిక్షణ ఇచ్చాడు. కానీ అతను నేర్పిన విద్యని చాలా మటుకు నేను తిరస్కరించి వదిలేశాను. ఈ పరిచయం ముగిసిపోతే బాగుండునని అనిపించింది. ప్రహస్తుడు ఆ సముద్రపు దొంగతో చేసుకోబోయే ఒప్పందం ఎలా ఉండబోతుందా, అంత పెద్ద మొత్తాన్ని అతనికి ఎలా ఇస్తామా, ఎలా తప్పించుకుంటామా అనే ఆలోచనలో పడిపోయాను. ఆ సమయంలో నేను నిర్ఘాంతపోయేట్టు మండోదరి పాట అందుకుంది. చాలా బాగుంది ఆ పాట. బలిచక్రవర్తి పరిపాలన గురించి గొప్పగా వర్ణించే పాట అది. ఆమె చాలా చక్కగా పాడింది. ఆమె గొంతు శ్రావ్యంగా ఉంది, లయ అద్భుతంగా ఉంది, భావానికి తగ్గట్టు పైకి కిందకి పలుకుతుంది. పాటలో ఎటువంటి లోటు లేదు. కానీ ఆ గొంతులో ఆత్మ లేదు. ఆమె పాట మరీ నిర్దుష్టంగా ఉంది. అందుకే ఆ పాటలో ఆత్మ లోపించింది. గొంతులో భావస్ఫోరణ లేదు. ఆమె పాడే పాట తాలూకు అర్థం ఆమెకు తెలిసినట్టు లేదు. అదొక యాంత్రికమైన పనిలా, భావం అర్థం ఎంతమాత్రం తెలియకుండా చేసే ఒక క్రియలా కనిపించింది. ఏ సంగీత విద్వాంసుడు ఆమె పాటలో తప్పులెత్తి చూపించలేడని చెప్పవచ్చు. కానీ ఎక్కడో దానిలో చెవికి కటువుగా అనిపించే ధ్వని పొడసూపింది. ఎంత హఠాత్తుగా పాడటం మొదలుపెట్టిందో అంతే హఠాత్తుగా మండోదరి పాడటం ఆపేసింది. మా ఇద్దరి మధ్య ఇబ్బందికరమైన నిశ్శబ్దం నెలకొంది. నాకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆమెను ప్రశంసించాలా, పాట బాగుందని అభినందించాలా, వీపు తట్టి నునిపైన ఆమె చర్మ సౌందర్యాన్ని స్పృశించాలా, లేక చిరునవ్వు నవ్వి ఊరుకోవాలా?
బహుశా ఆమెకు జవాబు నేను కూడా పాడాలేమో. నేను అయోమయంలో పడి అలా నిలబడిపోయి ఎవరైనా వచ్చి నన్ను రక్షిస్తారా అని ఎదురు చూడసాగాను. ఆ పరిస్థితి నాకు చాలా ఇబ్బందికరంగా మారింది. అంతకుముందు నా గది ముందు నుంచి జనం వెళ్తున్నారని, నాతో మాట్లాడేందుకు వస్తున్నారని విసుక్కున్నాను. కానీ ఇప్పుడు ఎవరైనా వస్తే బాగుండని ప్రార్థించాను. అది ముసలాయన మయుడైనా పర్వాలేదు, ఆయన వచ్చి నన్ను ఈ స్థితిలోంచి బయటపడేస్తే చాలు. అయితే పరిచయాలు ముగిసాయా? వచ్చే వారమే మీ ఇద్దరికీ పెళ్ళి. నేను మన బంధువులందరికీ సమాచారం అందించేందుకు వార్తాహరులను పంపాను. మిగతా వారికి తర్వాత చెబుతాం అంటూ అమ్మ గదిలోకి వచ్చింది. ఆ నిర్ధారణ నిపుణుడు ద్వారం దగ్గర నిలబడి కిటికీ పక్కన అలంకరణ కోసం నిర్మించిన స్తంభం బాగాలేదని గొనుక్కుంటున్నాడు. నా చెల్లెలు గుమ్మంలో నిలబడి కాబోయే వదిన గారిని మహదానందంగా చూస్తుంది. కానీ అమ్మా ఉన్నట్టుండి అడుగుల చప్పుడు వినిపించి నేను మధ్యలో ఆగిపోయాను. అందరం మౌనంగా ఉండిపోయాము. ప్రహస్తుడు, జంబూమాలి, వాళ్ళ వెనకే మారీచుడు లోపలికి వచ్చారు. మా ఏకాంతాన్ని వీళ్ళందరూ భంగం చేశారని మొదట కోపం వచ్చినా అదే సమయంలో సంతోషం కూడా కలిగింది. మా అమ్మని చూడగానే ప్రహస్తుడు వంగి నమస్కరించి కుశల ప్రశ్నలు వేశాడు. మారీచుడు తిన్నగా మా అమ్మ దగ్గరికి వెళ్ళి, చెల్లి సంబంధం నిశ్చయమైనట్టేనా? చూడు వాడెలా సిగ్గుపడుతున్నాడో అన్నాడు. ఆయన కళ్ళు కొంటిగా మెరిశాయి. ఆయన్ని గొంతు నిలిమి చంపాలనిపించింది నాకు. కుంభకర్ణుడు, విభీషణుడు గదిలోకి పరిగెత్తుకుని వచ్చారు. కుంభకర్ణుడు నన్ను వాటేసుకున్నాడు. 2 రోజులుగా గడ్డం గీసుకోలేదు లాగుంది. వాడి గరుకు చెంపలు నా ముఖానికి గుచ్చుకున్నాయి. వాడి దగ్గర తాటుకొల్లు వాసన గుప్పుమంది. సరే, మేం మగాళ్ళం, రాజ్యానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాలి. మీ ఆడవాళ్ళకి అభ్యంతరం లేకపోతే ఇక్కడి నుంచి వెళతారా అన్నాను. నా చెల్లి మూత ముడుచుకుని బయటికి వెళ్ళింది. అమ్మ బయటికి వెళ్లే ముందు నా దగ్గరికి వచ్చి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. మండోదరి నవ్వు ఆపుకునేందుకు ప్రయత్నించడం చూసి నా ముఖం ఎర్రబడింది. మయుడు బయటికి పోకుండా అక్కడ ఉన్న వాస్తుకులను చూసి అభినందించాలని ప్రయత్నం చేయబోయాడు. మారీచుడు ఎంతో దయగా ఆయన్ని గది బయటికి తీసుకుపోయాడు. అంత సౌమ్యంగా ప్రవర్తించడం ఆయన వల్లే అవుతుంది. మేము మౌనంగా కూర్చున్నాము. నిశ్శబ్దం భరించడం కష్టమనిపించి ప్రహస్తుడు మోటుగా ఉండే పాటలు పాడటం మొదలు పెడతాడేమో అని అనుకుంటూ ఉండగానే మారీచుడు తల ఆడిస్తూ కళ్ళు తిప్పుతూ లోపలికి వచ్చాడు. మారీచ, నీ అల్లరి చేష్టలు అయిపోతే మనం కాస్త పని విషయం చూద్దామా అన్నాడు ప్రహస్తుడు. ప్రహస్తుడు తనతో సమాన హోదా కోసం పోటీ పడుతున్నాడని గ్రహించి మారీచుడు చిన్నగా నవ్వాడు. ఆ సముద్రపు దొంగతో బేరం చాలా కష్టమైంది. అతను ఒక పట్టాన దేనికి ఒప్పుకోలేదు. మీకు నేను చెప్పేది నచ్చకపోవచ్చు, కానీ బలాలను సమకూర్చుకునేందుకు మనకు సమయం కావాలి అని ప్రహస్తుడు ఆగాడు. నా ముఖం తెల్లగా పాలిపోయింది.
అతను పెట్టిన షరతులేమిటో నాకు వినాలనిపించలేదు. నాకు యుద్ధం చెయ్యాలని చాలా తహతహగా ఉంది. కానీ వివేకం నన్ను అడ్డుకుంది. మూర్ఖంగా త్వరపడి తెగువ చూపటం వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదని హెచ్చరించింది. ఎంతోమంది అసురులు అందుకే ప్రాణాలు కోల్పోయారని, వాళ్ళ పేర్లు పల్లి పాటల్లో మాత్రం మిగిలి ఉన్నాయని గ్రహించాను. ప్రహస్తుడు శాంతంగా ఇలా చెప్పాడు. ఇప్పుడు మనం 2 లక్షల స్వర్ణముద్రలు ఇవ్వాలి. 3 నెలలకు ఒకసారి 20,000 స్వర్ణముద్రలు. మన నౌకల్లో అన్నిటికన్నా మంచి నౌకలు 7. మనం పండించే మిరియాల్లో 3వ వంతు, యాలకులు లవంగాలలో 5వ వంతు, రేవుల్లో మనం వసూలు చేసే రుసుములో 4వ వంతు ఇచ్చుకోవాలి. ఈ చిన్న చిన్న వాటికి మనకు దొరికే ప్రతిఫలం ఏమిటట? నేను వ్యంగ్యంగా అన్న మాటలు ఆ ముసలాయనికి కోపం తెప్పించవని ఆశించాను. మహాప్రభు, మనం ఏమీ అడిగే స్థితిలో లేము అన్నాడు ప్రహస్తుడు నిర్లిప్తంగా. అతను అన్ని రకాల దాడుల నుంచి రక్షణ కల్పిస్తానని అన్నాడు. సముద్రం మీద రక్షణ కోసం దళాలను పంపి సముద్రపు దొంగలు రాకుండా చేస్తానన్నాడు. మళ్ళీ మౌనం తాండవించింది. అందరికీ అది ఇబ్బందిగానే ఉంది. మనసులో లెక్కలు వేసుకోవడం ప్రారంభించాం. మొత్తం ఎంత ఇచ్చుకోవాలో ఎవరికీ స్పష్టంగా అర్థం కాలేదు. కోశాగారంలో ఎంత ధనం ఉందో ఎవరికీ తెలీదు. మా ధాన్యాగారాల్లోనూ గిడ్డంగుల్లోనూ ఎంత ఉందో తెలీదు. పన్ను ఎంత వసూలవుతుందో తెలీదు. అసలు ఆదాయం వివరాలే తెలియవు. యోధులైన మేము అవి మా తహవతికి తగనివని అనుకున్నాం. ఆ పని చాలా హీనమైనదని, గణకులు చూడవలసిన పని అని భావించాము. ఇంతటితో asurudu 11వ భాగం సముద్రపు దొంగల ముట్టడి పూర్తయింది. వచ్చే వీడియోలో asurudu 12 తీయగా మాట్లాడేవాడు అనే భాగంతో కలుసుకుందాం. ధన్యవాదములు.